25 సంవత్సరాలకి దేవుడు ఆయన పిలిచాడు. కానీ నీకు నేను బిడ్డల్ని ఇస్తాను, ఎలాంటి ఆశీర్వాదం చెప్పి పిలిచాడు ఆయన్ని? ఇసుక రేణువు వలె నీకు నీ బిడ్డల్ని ఇస్తాను, ఆకాశంలో నక్షత్రాల వలె ఇస్తాను అంటాడు. కానీ 25 సంవత్సరాలు ఇచ్చాడు ఆయన, ఒక్కరినైనా ఇచ్చాడు ఆయన చూద్దామంటే. కానీ అబ్రహం ఏం చేశాడు? ఆ పరీక్షలో ఆయన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. చాలా మంది చూడండి, దేవుడి దగ్గరికి వస్తారు, వచ్చిన వెంటనే ఆశీర్వాదం రాకపోతే ఈయన మంచివాడు కాదు, నేను చెడ్డవాడు అంటారు. అవునా? చిన్నపిల్లలప్పుడు మనం కథ చదువుకుంటాం. ఒక నక్కట ద్రాక్ష తోటలోకి వెళ్ళినప్పుడు అక్కడ పైన ద్రాక్ష అవన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నప్పుడు ఆ నక్క ఏం చేస్తుంది? పైకి ఎగరుతూ ఉంటుంది. ఎగిరెగిరి దాన్ని పట్టుకుందాం పట్టుకుందాం అని చూస్తే అది ఎగరలేకపోయిన తర్వాత ఏమంటుందో తెలుసా? చీచీ, ఈ కాయలు పులుపు, ఇది మంచి కాయలు కాదు అనేసి ఏం చెప్పుద్ది? ఆ కాయల మీద నిందలు వేస్తుంది. ఆ కాయలు తను తినలేదు, ఆ కాయలు ఎలా ఉంటుందో తను రుచి చూడలేదు, ఏమీ లేదు, కానీ ఆ కాయ మీద నింద వేసేసి వెళ్ళిపోతుంది అటు నక్క. అలాగా మనం జీవించాలా? లేక దేవుడి యొక్క ఆ నిరీక్షణతో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని మనము పొందుకోగలుగుతాం. ఒక వ్యక్తి అటండి, ఎంత బంగారం ఎక్కడో ఉందని చెప్పారంట. ఎవరో బంగారం ఉందని చెప్తే వెళ్ళిపోయి 9 అడుగులు తవ్వాడట. ఆ 9 అడుగులు తవ్విన తర్వాత ఆఖరి 10 అడుగులు తవ్వకుండా ఎంత తవ్వినా ఇంకా రాదు అనేసి అపనమ్మకంతో ఏం చేశాడు? విడిచిపెట్టి వెళ్ళిపోయాడట. ఇదేంటి ఇంత, ఇంకో వ్యక్తి ఆ మార్గంలో వెళ్తున్న వ్యక్తి వచ్చి, ఇదేంటి ఇంత తవ్వుకున్నారు కదా, ఇంత తవ్వినప్పుడు ఎందుకు తవ్వారో ఏదో కారణం ఉంటది అనేసి, ఏదో కారణం ఉంటుంది తన నమ్మకం వచ్చింది. ఇంత తవ్వారంటే కారణం లేకుండా జరగదు కదా అని చెప్పేసి అతను తవ్విన ఒక దాంట్లోనే ఆయన పొందుకున్నాడటండి. దేవుడు అదే చెప్తున్నాడు, మీరు ఇంత 9 అడుగులు తవ్వేసి ఆ ఒక్క అడుగు తవ్వకుండా వెళ్ళిపోతున్నారేమో, ఆశీర్వాదాన్ని పొందుకోకుండా వెళ్ళిపోతున్నారేమో. దేవుడు చెప్తాడు, ఆ ఒక్క అడుగు కూడా చేయండి. అదే ఓర్పు, ఆ ఒక్క అడుగుతో ఆయన ఓర్పుతో ఉండుంటే ఆయన జీవితము ఆ బంగారం అంతా ఆయనకి సొంతమైపోయి ఉండేది. అవునా? కానీ ఆ ఒక్క అడుగు అలా ఓర్పు ఉండకుండా ఏం చేత పరీక్షను అంతా ఎదుర్కొన్నాడు ఆయన. కానీ ఆ ఓర్పు అనేది ఒక్క మెట్టు దిగకపోయేసరికి ఏం చేశాడు? మొత్తం కోల్పోయాడు. కానీ ఇంకొక వ్యక్తి వచ్చాడు, విశ్వాసంతో వచ్చాడు, నమ్మకంతో వచ్చాడు. ఇంత తవ్వారంటే కారణం లేకుండా తవ్వరు కదా అనేసి ఆయన నమ్మాడు. ఆ తవ్వాడు, పొందుకున్నాడు. అవునా? దేవుడు అదే చెప్తున్నాడు. ఈ రోజు మీ జీవితంలో కూడా అదే ఆయన చెప్తున్నాడు. ఆయన ఇంతవరకు మీ శ్రమలు కష్టాలు దేవుడితో పాటు ప్రయాణం చేశారు కదా, ఇంకా కొంచెం ప్రయాణం చేయండి. మధ్యలో దేవుడిని విడిచిపెట్టకండి. మధ్యలో దేవుడిని అయ్యో ఆయన మీద నిందలు వేయకండి, మనుషుల వైపు చూడకండి. ఆయన నమ్మకస్తుడు. ఆయన ఎటువంటి పరిస్థితి అయినా సరే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మనుషులు సృష్టించిన దేవుడు ఆయన, మనుషుల్ని బాగు చేయడం ఆయనకు తెలీదా? స్వస్థపరిచే దేవుడు ఆయన, ఆయనకి తెలియదా అండి? ఆయనకి సమస్తము ఆయనకి తెలుసు. చూడండి, యాయిరి యొక్క కుమార్తె, మన మత్తయి సువార్తలు మనం చూసినట్లయితే యాయిరి గురించి మనందరికీ కూడా తెలుసు. యాయిరి కుమార్తె చనిపోయిందని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అవునా? కానీ యాయిరి ఏం చేశాడు? నమ్మకంతో వచ్చాడు యేసయ్య దగ్గర. అయ్యా, నా కుమార్తె చనిపోయింది ఆయన చెప్పినప్పుడు ఆ అక్షరంలో మనం బాగా చదివినట్లయితే, నా కుమార్తె చనిపోయింది అయ్యా, కానీ నువ్వు వచ్చి చేయి పెడితే నా కుమార్తె బతుకుతుంది.
స్పష్టంగా అంటే ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం, చచ్చిపోయిందని తెలిసిన బిడ్డ మీద చేయి పెట్టమని అడుగుతున్నాడు ఆయన. అవునా? ఈరోజు మన బ్రతుకులు కూడా ముగిసిపోయింది అనుకుంటున్నామా? దేవుడు ఒక్కసారి మన బ్రతుకు మీద చేయి పెడితే మన బ్రతుకు బాగైపోతుందట, మన బ్రతుకు మారిపోతుందట. ఈరోజు అవును, అందుకనే అంటున్నాడు ఆయన, ఎండిపోయి ఉందా, నీళ్లు లేకుండా ఉన్నాయా, దాంట్లో నేను నీళ్లు తెప్పిస్తాను. రాళ్ళు రప్పలతో ఉందా, దాంట్లో నేను అందమైన పుష్పాలను పూవింప చేస్తాను అంటున్నాడు ఆయన. ఆశీర్వాదాలతో నేను మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నాడు ఆయన. గొప్ప కార్యం చేస్తాను అంటున్నాడు ఆయన. ఆయన ఒకేమంటాడు, నమ్ముట నీ వలనైతే సమస్తము సత్యం. ఈ మాట దేవుడు పదే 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 మనకు చెప్తున్నాడు ఆయన. నువ్వు నమ్మావా? ఏమీ లేని బావి, రాళ్ల బావిలో కూడా నీళ్ళనట ఆయన ఉబ్బిలింప చేస్తాడట. ఏమీ లేదు, ఎండిపోయిన పొలాలు, అరణ్యంలో ఆయన మార్గాలను సరళం చేస్తాడు. అరణ్యంలో జల ప్రవాహాలను తీసుకొస్తాడట ఆయన. ఆయనకు అసాధ్యం ఏదైనా ఉందా? ఎర్ర సముద్రాన్ని చీల్చగలరా ఎవరైనా? దేవుడు చీల్చి చూపించలేదా? ఈ రోజు మన ముందు సముద్రం లాంటిది ఉంది. ఆ సముద్రంని చీల్చే దేవుడు మన ముందే ఉన్నాడు ఆయన. అవును, మన బాధ, వేదన, కష్టం అన్ని సముద్రం వలె ఉందా? దేవుడు దాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేలలో ఆ మట్టి, ఆ చెమ్మ కూడా మన కాళ్ళకు అంటనివ్వకుండా ఆయన నడిపించుకొని తీసుకెళ్లే సమర్థుడు మన పక్కన ఉన్నాడు. మనం భయపడాల్సిన అవసరం లేదంటున్నాడు.